నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విదేశీ పర్యటనలో భాగంగా దుబాయ్లో మూడవ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డయాస్పోరా సమావేశంలో పాల్గొననున్నారు. దుబాయ్ రిమేడియన్ హోటల్లో సాయంత్రం ఆరున్నర గంటలకు ఏపీఎన్ఆర్టీఎస్ ఆధ్వర్యంలో ఈ సమావేశం జరగనుంది. యుఏఈలోని తెలుగు ప్రజల నుంచి భారీ స్పందన లభిస్తూ ఉంది. ఇప్పటికే వేలాది మంది రిజిస్ట్రేషన్లు పూర్తి చేసుకున్నారు. యుఏఈతో పాటు Kuwait, Saudi Arabia, Oman, Qatar, Bahrain వంటి దేశాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో తెలుగు ప్రజలు రానున్నారు. నిర్వాహకుల అంచనా ప్రకారం రెండు వేల మందికి పైగా తెలుగు ప్రజలు ఈ డయాస్పోరా మీటింగ్లో పాల్గొననున్నారు. యుఏఈలోని వివిధ ఎమిరేట్స్ ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసుకుని బృందాలుగా హాజరు కానున్నారు. విదేశీ పర్యటనలో ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉన్న తెలుగు ప్రజలతో చర్చలు జరిపి రాష్ట్ర అభివృద్ధిలో వారి పాత్రను ప్రోత్సహించే విధంగా సీఎం చంద్రబాబు గారు డయాస్పోరా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో సింగపూర్లో జరిగిన తెలుగు డయాస్పోరా మీటింగుకు రెండు వేల మంది హాజరైనట్లు గుర్తు చేస్తూ యుఏఈ సమావేశానికి మరింత పెద్ద ఎత్తున తెలుగు ప్రజలు పాల్గొనే అవకాశం ఉందని చెప్పేసి ఏపీఎన్ఆర్టీఎస్ అంచనా వేస్తూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని మన తెలుగు ప్రజలు ఎవరైనా కలిసినప్పుడు యుఏఈలో మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ యొక్క ఇబ్బందుల గురించి ఆయనకు తెలియజేయండి. మా కోసం ప్రత్యేకంగా ఏపీఎన్ఆర్టీఎస్ను ఏర్పాటు చేశారు. ఏపీఎన్ఆర్టీఎస్కు ఇంకా నిధులు ఇచ్చి ఆ యొక్క పనిని ఇంకా మెరుగుపరిచే విధంగా చేయాలని చెప్పేసి, మాకు ఇక్కడ ఏదైనా ఇబ్బందులు వస్తే చెప్పుకునేందుకు ఒక హెల్ప్ లైన్ సెంటర్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కోరండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.